Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కావలిలో అక్రమ లేఅవుట్లపై ఉక్కుపాదం మోపుతున్న అధికారులు. అక్రమార్కులపై ఝాన్సీ రాణిలా విరుచుకుపడుతున్న ఎంపీడీఓ శ్రీదేవి. కావలి మండలం ఆముదాల దిన్న పంచాయతీ జాతీయ రహదారిని ఆనుకొని వైసీపీ నేత గౌతనబోయిన సుబ్రహ్మణ్యం లేఅవుట్లో జేసీబీ సహాయంతో ఆక్రమణల తొలగింపు. సామాన్యుడికి కుచ్చుటోపీ పెట్టిన వైసీపీ నేత సుబ్రహ్మణ్యం. అనధికారిక లేఅవుట్లు, శంకరమఠం భూముల్లో వెంచర్లలో ప్లాట్లు సామాన్యులకు అంటగట్టిన వైసీపీ నేత సుబ్రహ్మణ్యం. మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ముఖ్య అనుచరుడిగా కోట్లు కొల్లగొట్టిన వైసీపీ నేత సుబ్రహ్మణ్యం. వైసీపీ పాలనలో గ్రావెల్, మట్టి, ఇసుక, రియల్ ఎస్టేట్ మాఫియాలో అంటగాగిన మాజీ ఏఎంసీ చైర్మన్ సన్నిబోయిన ప్రసాద్ తోడల్లుడే సుబ్రహ్మణ్యం. తోడేళ్ల అక్రమ లేఅవుట్లు, గ్రావెల్, మట్టి, ఇసుక, రియల్ ఎస్టేట్ మాఫియాతో కోట్లు కొల్లగొట్టిన తోడల్లుళ్ళు.
అందరికీ నమస్కారం. నేను కావలి ఎంపీడీఓ, నెల్లూరు జిల్లా. ఇక్కడ మనకి కావలిలో అనధికార లేఅవుట్లు ఉన్నాయని చెప్పేసి నుడా వాళ్ళు ఐడెంటిఫై చేసి మాకు కొన్ని ప్రొసీడింగ్స్ నోటీసులు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా మేము ఇక్కడ కొన్ని గత 3 రోజుల నుంచి కూడా కొన్ని లేఅవుట్లను పర్మిషన్ లేని వాటిని ఐడెంటిఫై చేశామండి. అదేవిధంగా ఈరోజు చూస్తే మనం ఇక్కడ ఆముదాల దీనికి పరిధిలో ఉన్నటువంటి 1406 పార్టు, 1407 పార్టు, 1409 పార్టు, ఈ 3 సర్వే నంబర్లు కొంత కొంత భాగాన్ని కలిపి దాదాపుగా 7 ఎకరాల్లో ఇక్కడ లేఅవుట్ వేస్తున్నారు. ఇక్కడ లేఅవుట్ వేశారు కానీ మనకి వాళ్ళు ఎకరాలు అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళ రికార్డు ప్రకారం వాళ్ళ కన్వర్షన్ రికార్డు చూస్తే 7 ఎకరాలు ఉంది. ఇక్కడ మేము చూస్తే కన్వర్షన్ అయితే చేసుకున్నారు కానీ దీనికి అప్రూవల్ లేదు, నుడా అప్రూవల్ కానీ లేదు, పంచాయతీ ద్వారా వేసుకుంటాను పంచాయతీ అప్రూవల్ కానీ లేదు. గత 4-5 రోజుల నుంచి దీని మీద కొంత మా మండల పరిధిలో కసరత్తు చేసే అధికారులు అందరం కూడా ఇక్కడ చూస్తే మన పంచాయతీ సెక్రటరీ గారు ఉన్నారు, విఆర్ఓ గారు ఉన్నారు, విలేజ్ సర్వేయరు మరియు విఆర్ఓ గారు అందరూ ఉన్నారు, ఈఓపీ అడిగి ఉన్నారు. వీరందరి ఆధ్వర్యంలో మేము ఈ రోజు ఈ లేఅవుట్ను ఐడెంటిఫై చేసి ఇక్కడ ప్రభుత్వ భూమి అయితే కొంత భాగం ఉండింది, అది గతంలోనే మేము దాన్ని స్వాధీనపరచుకున్నాము. కానీ ఇప్పుడున్న లేఅవుట్ 7 ఎకరాలు నికరంగా ఉంది. దీంట్లో ఇంకా కూడా 50 సెంట్లకు కూడా కన్వర్షన్ కాలేదు. సరే, అది అటు ఉంటే దీనికి లేఅవుట్ అప్రూవల్ లేదండి, నుడా అప్రూవల్. కాబట్టి నుడా వాళ్ళు దీన్ని పేర్కొంటూ దీని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మాకు మా కార్యాలయానికి పంపించున్నారు. అందులో భాగంగా ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. ఈ లేఅవుట్ను పూర్తి స్థాయిలో మేము ఇక్కడ తొలగించడం జరిగిందండి. ఇలాగే మండలంలో ఇంకా కూడా ఉన్నాయి. ఈ రోజు నుంచి కూడా ఇంకా కొన్ని కొన్ని జరగవచ్చండి. రాబోయే వారంలో కూడా ఈ లేఅవుట్లు పూర్తి స్థాయిలో మండల పరిధిలో ఉన్నటువంటి అనధికార లేఅవుట్లను తొలగించడం జరిగింది. కాబట్టి ప్రజలు అప్రమత్తమై ఎటువంటి కొనుగోలు చేసి ఇది క్లియర్ అయ్యే వరకు కూడా ఎలాంటి కొనుగోలు చేసుకోవద్దని విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే కొనుగోలు చేసిన తర్వాత మీరే ఇబ్బంది పడతారు. ఒకసారి క్లియర్ అయిపోయి లీగల్ గా వాళ్ళు అప్రూవల్ తెచ్చుకున్నారా లేదా అని చూసుకొని, అనుమతులన్నీ ఉన్నాయా లేదో చూసుకొని మాత్రమే కొనవలసిందని పదే పదే రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఇంతేనండి.
అంటే
ఈరోజు వాళ్ళు బిల్డర్ని అడుగుతారు కదండి, ఎవరైతే దానికి రియల్ ఎస్టేట్ చేస్తున్నారో వాళ్ళనే అడుగుతారు. ఇంకా మాకేం సంబంధం, అది మా దగ్గరికి అయితే రాలేదు. ఈ రోజు కూడా ఫైల్ రాలేదు. ఏమైనా అప్రూవల్ పెట్టుకుంటారా అని కూడా రాలేదు. అప్రూవల్ చేసుకుంటాం మేడం, పర్మిషన్ మాకు ఇవ్వండి అని కూడా రాలేదు మాకు. ఓకే, ఇంకేమన్నా? 1.5 ఎకరము దానికి సంబంధించిన భూమి ఉండాలని చెప్తున్నారు. కానీ ఇక్కడ లేఅవుట్ చూస్తే అలాంటి ఆనవాళ్ళు ఏముందో, బహుశా అది దాన్ని కూడా డిమాలిష్ చేసి ఏమైనా డెవలప్ చేశారేమో అనిపిస్తుంది. దాని గురించి మీద కూడా దృష్టి సారిస్తున్నాం. అది కూడా దాని వివరాలు కూడా వెలికి తీసే అవకాశం ఉంది. దాని మీద కూడా మేము కొంత శ్రద్ధ చూపించాలని చెప్పేసి అనుకుంటున్నాము. కొన్ని రోజుల్లోనే దాన్ని ఐడెంటిఫై చేసి ఆ భూమిని కూడా మేము స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యమైన పాయింట్ ఏంటంటే పంచాయతీ వారిని సంప్రదించాలండి. ఏ పంచాయతీ పరిధిలో అయితే లేఅవుట్ చేస్తున్నారో అతను ఆ బిల్డరు అక్కడ ఉన్నటువంటి పంచాయతీ వాళ్ళని అప్రోచ్ అవ్వాలి, పంచాయతీ సెక్రటరీ గారిని. వారితో కన్సల్ట్ అయిన తర్వాత వాళ్ళు వివరాలు తెలుసుకునేసి మనకి పంచాయతీ అప్రూవల్ అయితే మనం 10% భూమిని పంచాయతీకి ఇవ్వాలి. అదేవిధంగా ఓపెన్ స్పేస్కి 14% చలానా తీయాలి. ఇవన్నీ చాలా ఉన్నాయండి. అంటే ఒక రకంగా చూస్తే ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టడమే ఇలాంటి అనధికార లేఅవుట్లు వేసేసి. అటు ప్రభుత్వానికి ఆదాయం లేదు, ఇటు పంచాయతీలకి ఆదాయం లేదు, ఏది లేకుండా కూడా ఒక అంటే రైతుల మీదే ఉండి డైరెక్ట్ గా కూడా ఇక్కడ వీళ్ళు చేస్తున్నారండి రిజిస్ట్రేషన్స్. ఇంటి కన్వర్షన్ చేసుకొని వెంటనే రిజిస్ట్రేషన్ చేయడం వల్ల ఇది ఒక లాభం. అంటే రిజిస్ట్రేషన్ ఫీజు కూడా గవర్నమెంట్కి రావట్లేదు. అంటే కన్వర్షన్ అయిన తర్వాత లేఅవుట్కి అప్రూవల్ తీసుకుంటే రిజిస్టర్ చేసుకొని అప్పుడు బెనిఫిషరీకి రిజిస్టర్ చేయాలి ఎవరైతే కొంటున్నారో వాళ్ళకి. అలా కాకుండా వీళ్ళు డైరెక్ట్ భూమిని ఏదైతే రైతు దగ్గర ఉందో రైతు దగ్గర నుంచి కొన్న వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. దీనివల్ల అంటే రిజిస్ట్రేషన్ ఫీజులు కూడా గవర్నమెంట్కి రాకుండా గవర్నమెంట్ ఆదాయానికి కూడా గండిపడే అవకాశం ఉంది. అన్ని రకాలు కూడా నష్టమే అండి మన ప్రభుత్వానికి. సో ఈ విషయంలో కూడా మేము కొంచెం ఆలోచిస్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా మిగతా లేఅవుట్ల విషయంలో కూడా కొంచెం శ్రద్ధ తీసుకొని ఒక వారం రోజుల పూర్తి స్థాయిలో కూడా మండలంలో ఉన్నటువంటి అనాధికార లేఅవుట్లన్నింటిని కూడా మేము స్వాధీనం చేసుకొని డిమాలిష్ చేయడం జరుగుతుంది.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.